నిన్ను నమ్మం బాబు అనే నెగెటివ్ ప్రచారానికి భయంకరమైన సమాధానం చెప్పిన బాబు. ఈ వార్త వెనుక ఎలాంటి ఆసక్తికర అంశాలు దాగి ఉన్నాయి? అసలు ఆ మాట అన్నది ఎవరు? చంద్రబాబు ఎందుకలా రియాక్ట్ అయ్యారు? దెబ్బకే హోర్డింగ్లు అన్నీ చింపేస్తున్నారు అనడానికి గల కారణాలేంటి? వీరి మధ్య ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? చంద్రబాబు ఎలాంటి నిర్ణయాలతో ముందుకు వెళ్ళబోతున్నారు? ఈ ఆసక్తికర అంశాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. రానున్న ఎన్నికలే లక్ష్యంగా పార్టీ నేతలందరూ కష్టపడి సమన్వయంతో పనిచేయాలని టీడీపీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ప్రజల్లో ప్రభుత్వం పట్ల సంతృప్తి స్థాయి పెరుగుతోంది. ఇలాంటి తరుణంలో అంతా మరింత కష్టపడి పనిచేయాలి. మీరు బాగుంటేనే నాయకుడిగా నాకు మంచి పేరు. మీలో ఏ ఒక్కరూ సక్రమంగా లేకపోయినా నాకే చెడ్డ పేరు వస్తుంది. ఎన్నికలే లక్ష్యంగా అంతా కష్టపడి పనిచేయాలి. ఏ చిన్న లోపం జరగకూడదు. ఇప్పటి వరకు ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రజల్లో విస్తృత ప్రచారం చేయాలని ఉద్ఘాటించారు. ఉండవల్లి ప్రజావేదిక సమావేశ మందిరంలో తెలుగుదేశం పార్టీ సమన్వయ కమిటీ సమావేశం చంద్రబాబు అధ్యక్షతన జరిగింది. సమావేశంలో ఎన్నికల వ్యూహంపై బాబు పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. ఈ నెల 30 నుంచి జరిగే శాసనసభ సమావేశాల సందర్భంగా ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తామన్నారు. జన్మభూమి కార్యక్రమం ద్వారా సేకరించిన భావి అభివృద్ధి ప్రణాళికను ప్రజల్లోకి తీసుకెళ్తామని స్పష్టం చేశారు. ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో పెన్షన్ పండుగ నిర్వహిస్తున్నామన్నారు. రాజమండ్రిలో జయహో బీసీ సదస్సును విజయవంతం చేయాలని కోరారు. నెగెటివ్ పబ్లిసిటీ ఎప్పుడూ పనిచేయదన్నారు. 4 ఏళ్లలో 6 లక్షల కోట్ల అవినీతి జరిగిందని ఒకరు, 11 లక్షల కోట్లు జరిగిందని మరొకరు తమపై అభాండాలు వేస్తున్నారని, బడ్జెట్కు మించిన అవినీతి జరిగిందంటే ప్రజలు ఎలా నమ్ముతారని ప్రశ్నించారు. మళ్లీ నువ్వే రావాలి అనే నినాదం ప్రజల నుంచి పుట్టుకొచ్చిందని, దీంతో వైసీపీలో దడ పుట్టిందన్నారు. అందుకే నెగెటివ్ పబ్లిసిటీ చేస్తున్నారని మండిపడ్డారు. నిన్ను నమ్మం బాబు అనే ప్రచారం ఇందులో భాగమే అన్నారు. వైసీపీ నెగెటివ్ భావజాల పార్టీ అని, ప్రతిపక్ష నేత జగన్ నెగెటివ్ లీడర్ అని ఎద్దేవా చేశారు. 6 ఏళ్ల క్రితం వివాదంపై షర్మిలతో ఇప్పుడు ఫిర్యాదు చేయిస్తున్నారని, అందుకే ప్రజలు పట్టించుకోవడం లేదని స్పష్టం చేశారు. ప్రజల్లో పాజిటివ్నెస్కే ప్రాధాన్యత ఉంటుందన్నారు. సానుకూలత వైపే వారు మొగ్గు చూపుతారని, ప్రతికూలతలను వ్యతిరేకిస్తున్నారు. గత 4.5 ఏళ్లలో గణనీయమైన అభివృద్ధి సాధించాం. పెద్ద ఎత్తున పేదలకు సంక్షేమ పథకాలు అమలు చేశాం. ఇంత అభివృద్ధి, సంక్షేమం ఏ రాష్ట్రంలో జరగలేదన్నారు. నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నామని, సీమ జిల్లాలకు సాగు నీరందిస్తున్నామని పునరుద్ఘాటించారు. కేంద్రం తోడ్పాటు లేకున్నా స్వయం కృషితో రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం చేశామన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.